హాయ్ ఫ్రెండ్స్, సమాజం ఈరోజు మనం ఈ వీడియోలో twenty March two thousand twenty four నాడు మన ఇండియన్ stockmarket యొక్క మూవ్మెంట్ ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. First Nifty fifty Nifty fifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు డేటా ప్రకారం niftyfifty యొక్క హై ప్రైస్ వచ్చేసి twenty one thousand nine hundred fifty వరకు హై అయితే వెళ్ళడానికి ఛాన్స్ కనిపిస్తుంది. అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే twenty one thousand six hundred fifty వరకు లో సైడ్ రావడానికి స్కోప్ ఉంది. కాబట్టి మీరు twenty March two thousand twenty four నాడు nifty ఫిఫ్టీని బేస్ చేసుకుని ఈక్విటీ మార్కెట్లో ట్రేడ్ చేసినా సరే లేదా ఆప్షన్ trading చేసినా సరే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి twenty one thousand nine hundred fifty, లో వచ్చేసి twenty one thousand six fifty. ఈ టూ నెంబర్స్ మధ్యనే niftyfifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక index banknifty. Bank Nifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు డేటా ప్రకారం banknifty యొక్క హై వచ్చేసి forty six thousand seven hundred వరకు హై అయితే వెళ్ళడానికి ఛాన్స్ కనిపిస్తుంది. అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే ఫార్టీ సిక్స్ థౌజండ్ వరకు లో సైడ్ రావడానికి స్కోప్ ఉంది. కాబట్టి మీరు twenty March two thousand twenty four నాడు బ్యాంక్ నిఫ్టీని బేస్ చేసుకొని ఆప్షన్ trading చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి forty six thousand seven hundred, లో వచ్చేసి ఫార్టీ సిక్స్ థౌజండ్. ఈ టూ నెంబర్స్ మధ్యనే banknifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక ఇండెక్స్ ఏదంటే కనుక finnifty. finnifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు డేటా ప్రకారం finnifty యొక్క హై వచ్చేసి twenty thousand seven hundred fifty వరకు హై హై సైడ్ వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే twenty thousand three hundred fifty వరకు లో సైడ్ రావడానికి స్కోప్ ఉంది. కాబట్టి మీరు twenty March two thousand twenty four నాడు ఫిన్ నిఫ్టీని బేస్ చేసుకొని ఆప్షన్ trading చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి twenty thousand seven hundred fifty, లో వచ్చేసి twenty thousand three hundred fifty. ఈ టూ నెంబర్స్ మధ్యనే finnifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మీ అందరికి వచ్చే కామన్ డౌట్ ఏంటంటే ఓవరాల్గా twenty March two thousand twenty four నాడు మన ఇండియన్ stockmarket మూవ్మెంట్ ఎలా ఉండొచ్చు అన్న డౌట్ మీకు రావచ్చు. అయితే ఇక్కడ మనకు ఉన్న డేటా ప్రకారం niftyfifty కావచ్చు, banknifty కావచ్చు, finnifty కావచ్చు, ఈ మూడు ఇండెక్స్లు ఓపెన్ అయితే హెవీ గ్యాప్ అప్ లేదా నార్మల్ గ్యాప్ అప్ లేదా హెవీ గ్యాప్ డౌన్ లేదా నార్మల్ గ్యాప్ డౌన్లో ఓపెన్ అవుతాయి. హెవీ గ్యాప్ అప్లో ఓపెన్ అయితే మీకు నైన్ థర్టీ వరకు సిఈ టెన్లో కొనసాగి దాని తర్వాత సైడ్ వేస్ ఉండడానికి ఛాన్స్ ఉంది. నార్మల్ గ్యాప్ అప్లో ఓపెన్ అయితే nine thirty nine forty five వరకు సిఈ టెన్లో కొనసాగి దాని తర్వాత అప్ డౌన్ అప్ డౌన్ అవుతూ మీకు ట్వెల్వ్ థర్టీ తర్వాత సిఈలోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా హెవీ గ్యాప్ డౌన్ అయితే మీకు నైన్ థర్టీ వరకు ఫాల్ అయ్యి దాని తర్వాత అప్ డౌన్ అప్ డౌన్ అవుతూ మీకు సైడ్ వేస్ ఉండడానికి ఛాన్స్ ఉంది.
నార్మల్ గ్యాప్ డౌన్ అయితే నైన్ థర్టీ వరకు ఫాల్ అయ్యి దాని తర్వాత అప్ డౌన్ అప్ డౌన్ అవుతూ మీకు వన్ తర్వాత ఫాల్ కావడానికి ఛాన్స్ ఉంది. ఓవరాల్గా చూస్తే కనుక మనకి ట్వంటీ మార్చ్ రోజు మ్యాక్సిమం సైడ్ వేస్ అంటే నేను ఇచ్చిన హైకి లోకి మధ్యనే మార్కెట్ మూవ్మెంట్ ఇవ్వడానికి అయితే ఛాన్స్ ఎక్కువ కనిపిస్తుంది. సో ఇక మీకు సైడ్ వేస్ కాదు, ఇంకా పర్ఫెక్షన్ డైరెక్షన్ ఉంటే కనుక రేపు కూడా బేరిష్ ట్రెండ్ కొనసాగడానికి ఛాన్స్ అయితే ఎక్కువ కనిపిస్తుంది. నేను ఆప్షన్ trading భాగంగా బేరిష్ ట్రెండ్ రిఫర్ చేస్తున్నాను కాబట్టి మీరు pe తీసుకుంటే నేను ఇచ్చిన లో బ్రేక్ అయిన తర్వాత కూడా ట్రెండింగ్ స్టాప్ లాస్తో వెయిట్ చేస్తే మీకు మంచి ప్రాఫిట్ వస్తుంది. లేదు మార్కెట్ పెరుగుతుంది అనుకోండి, మీరు బుల్లిష్ ఎంట్రీ అంటే ఆప్షన్ trading లో భాగంగా సిఈ ఎంట్రీ తీసుకుంటే నేను ఇచ్చిన హై బ్రేక్ అయిన తర్వాత లేదా నేను ఇచ్చిన హైకి దగ్గర దగ్గరలో ఎక్సైట్ అయ్యే ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.